Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే చూస్తేనే అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్, గారెలు. నేనైతే తొక్కపప్పుని యూస్ చేశాను ఫ్రెండ్స్. తొక్కపప్పుతో చేయడం వలన హెల్త్కి హెల్త్ ఉంటుంది, గారెలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి.
పప్పుని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ లేకుండా డ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ చేసేటప్పుడు మీకు అవసరం అయితేనే కొంచెం వాటర్ వేసుకోండి. అలాగే అందులోని ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, సాల్ట్, పసుపు, అలాగే గోధుమ నూక వేసుకోండి ఫ్రెండ్స్. గోధుమ నూక వేయడం వల్ల గారెలు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే గారెలు చేసేటప్పుడు ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చిన్నపిల్లలైనా సరే చేసుకోగలిగే టిప్స్తోని ఇప్పుడు నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మనకి టీ స్ట్రైనర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, స్టీల్ది. ఆ స్ట్రైనర్ మీద గారెలది ఇది వేసుకొని ఆయిల్లో వేసుకుంటే చేతికి మనకి ఆయిల్ కూడా తుల్లుతుంది అనే భయం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. టీ స్ట్రైనర్తో గారెలు చేయడం వల్ల ఆయిల్ కూడా మన చేతికి తుల్లకుండా చాలా ఈజీగా ఎన్ని గారెలు అయినా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి టిప్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా అయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
టీ స్ట్రైనర్ని వాటర్లో డిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే డిప్ చేయడం వల్ల ఏమవుతుందో మీకు కూడా తెలుసు కదా, వాటర్ ఆయిల్ యాడ్ అయితే చాలా డేంజర్. సో డిప్ చేయొద్దు, ఓన్లీ మన చేతిని మాత్రమే తడి చేసుకొని గారెలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
గారెలు వేసిన ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తర్వాత హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది ముద్ద అనేది. సో ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోని మిగిలినది హై ఫ్లేమ్లోని చేసుకొని ఇలా పుల్ల ఉంటే పుల్లతో ఈజీగా తీసేసుకుంటే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి చేసి చూడండి, తర్వాత నుంచి ఎప్పుడు ఇలాగే చేస్తారు. ఎర్రగా వేయించుకుని తీసేసుకోవాలి, అంతే. వేడి వేడి గారెలు రెడీ. Bye bye.